మరి ఈనాటి మన వెలమ ఉపాధ్యాయ ఆత్మీయ సమ్మేళనానికి కర్త, కర్మ, క్రియ అయినటువంటి మన జోగినపల్లి రఘునందన్ రావు గారు వారి అభిప్రాయాలను పంచుకోవాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
పద్మనాయక వెలమ ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరికీ కూడా Teachers Day శుభాకాంక్షలు, శుభాభివందనాలు తెలియజేస్తున్నాం. ఈ Teachers Day సందర్భంగా విచ్చేసిన మన వెలమ టీచర్స్, హెడ్ మాస్టర్స్, మరి ఈ మధ్యనే రీసెంట్గా ప్రమోషన్ వాళ్ళకు మనం ఒకటి చేసుకుంటే బాగుంటుంది అనే ఉద్దేశం, ఒకసారి కలవచ్చు అందరం. ఈ రకంగానన్నా మనం కలుసుకుంటే అప్పుడప్పుడు అన్నలు అందరు చెప్పినట్టుగా ఏంటంటే ఎవరు ఎక్కడున్నారు, ఎవరు ఎక్కడున్నారు అనే దాంతో మనము కల ఈ ప్రోగ్రామ్ చేసుకోవడం జరిగింది. మరి Teachers Day గురించి కానీ లేకుంటే గురువులు అంత మాకంటే ఎక్కువ మీకే తెలుసు. మరి గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర అన్నట్టుగా
కూర్చోండి.
మన తల్లిదండ్రుల తర్వాత అన్నిటికంటే ముఖ్యమైనది టీచర్స్. మరి నేను ఈ స్కూల్ ప్రోగ్రాంలలో ఏదైతే అవేర్నెస్ ప్రోగ్రామ్ స్కూల్ పిల్లలకు ఏబిసిడి రాసిన పంచి till end of life paper కావాలి. మరి ఆ పేపర్ ఎట్లా తయారవుతుంది అనేది నేను దాదాపు ఒక లక్ష యాభై వేల మంది పిల్లలకు కరీంనగర్ చుట్టుపక్కల వాళ్ళకే కానీ హైదరాబాద్లో పెద్ద పెద్ద స్కూల్స్ అంటే టాప్ మోస్ట్ స్కూళ్ళల్లో మేము అవేర్నెస్ ప్రోగ్రామ్ పెట్టాము. కరీంనగర్లో ఏమో పారమిత కానీ ఆల్ఫోర్స్ కానీ మరి రకరకాల స్కూల్ వాళ్ళు వాళ్ళే తీసుకొచ్చారు. ఇక్కడ మన రాజేశ్వరన్న ఇక్కడ ఇంటర్ కాలేజీలు ఉన్నప్పుడు వారి స్కూల్లో వారి కాలేజీలో పెట్టడం, వారి అన్నగారు వారి స్కూల్లో కూడా కాలేజీలో కూడా మేము పోయి, ఎందుకంటే వాళ్ళకు స్కూళ్ళలో వాళ్ళకి బస్ ఫెసిలిటీ ఉంటుంది గవర్నమెంట్ స్కూళ్ళల్లో కనుక వారి దగ్గరికి మేము వెళ్ళి ఇది ఎందుకోసం వీళ్ళు వెనుకబడి ఉండద్దు, వాళ్ళకి ఎందుకు తెలియవద్దు అనే ఉద్దేశంతో పేపర్ ఎట్లా తయారవుతుంది, స్క్రీన్ ప్రింటింగ్ అంటే ఏంటిది, మరి దాన్ని రకరకాల యూసేజెస్ ఏంది, ఎందుకోసం చెట్లను మనం ప్రతి ఒక్కరు చెప్తూనే ఉన్నారు చెట్లను కాపాడాలి, చెట్లను కాపాడాలి, ప్లాస్టిక్ అవాయిడ్ చేయాలని. మరి ప్లాస్టిక్ తోటే క్యాన్సర్ వస్తుందని అందరికీ తెలుసు. మీకోసం సన్మానానికి పిలిచి మరి ఇదంతా మాట్లాడుతున్నాను కాకుండా మీ ద్వారా అలా వేల మందికి లక్షల మందికి ట్రాన్స్ఫర్ అవుతుందనే ఉద్దేశంతో మనం చెప్పేది ఏంటంటే ఈ మీ టెక్స్ట్ బుక్స్ కానీ నోట్ బుక్స్ కానీ మేము రీసైకిల్ చేసి పేపర్ తయారు చేస్తున్నాము. మా మెయిన్ మోటో, మా Gandhi handmade paper main motto ఏంటంటే recycle waste, recycle waste paper to make our countries best అని అన్నట్టుగా నేషనల్ వేస్ట్ను నేషన్ వెల్త్ తయారు చేసే ప్రక్రియలు మేము ఎన్ని రోజులు బాగా పంచుకుంటున్నా ఉన్నాం. మరి ఈ అందరు సభ్య సమాజంలో అనుకునేది ఏంటంటే టీచర్ లేకపోతే ఒక నాగరికత లేదు మనిషికి, మనకున్న పశువుకు తేడా లేదు కనుక ఈ సందర్భంగా ఈరోజు మరి ఒక ఎందుకో ఒక థాట్ వచ్చింది అన్న, నేను మరి మనోహర్ అన్న అందరం కలిసి, మా దేవేంద్ర అన్న, ఆనంద్ అన్న అందరం కలిసి ఇలా చేసుకుంటే బాగుంటుంది. మరి మనం పిలిస్తే వస్తారా లేదా అని డౌట్ ఉండే నాకు, మరి ఒక ఐదారు అన్న వస్తారా లేదా ముందుగాల. సరే ఎంతైనా కానీ చాలా సంతోషం. మరి అన్నలు ఇద్దరు ఇంతకుముందు పెట్టారు, వేరే వేరే వాళ్ళది కూడా చేసి, లేదంటే అఫీషియల్స్ అండ్ ప్రొఫెషనల్స్ అని కూడా ఒక ఆర్గనైజేషన్ పెట్టుకోవచ్చు. వాళ్ళకు వాళ్ళకి లింక్. ఇప్పుడు మాకు రకరకాల అవసరాలు ఉంటాయి. ఇప్పుడు నాకు ఇవాళ మా తమ్మునికి ఒక ఆధార్ కార్డు సంతకం కావాలంటే ఒక హెచ్ఎం సంతకం గెజిటెడ్ సంతకం కావాలి. ఎవరి దగ్గరికి పోవాలి? నేను పరిచయం ఉంటేనే ఎవరైనా పెడతారు, లేకుంటే ఎవరు పెడతారు?
ఎస్.
నేను దొంగతనం చేస్తున్నా, మరి లంగతనం చేస్తున్నా, మీకు ఎవరికి తెలియదు. సో ఇట్లా మా ప్రొఫెషనల్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా చాలా మీతోటి పని ఉంటుంది. ఆఫీసర్లు కానీ ఇప్పుడు రకరకాల ఉంటుంది కనుక ఇటువంటి చేస్తే బాగుంటుంది అనే ఆలోచన ఉన్నది. ఎట్లయినా కానీ మీరందరూ కూడా ఇక్కడికి విచ్చేసి మరి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసిన సందర్భంగా అందరు కూడా మరి మేము మీ అందరికి కూడా మేము పాదాభివందనం చేసుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తున్నా ఉన్నాను. జై హింద్, thank you.
ఎంత మంచి వాడవయ్యా చందమామ, నిన్ను చూసి పొంగిపోయే చదువులమ్మా. ముద్దు బిడ్డ వంది నిన్ను భారతమ్మ, ముద్ద బంతి పూల దండ వేసుకోమ్మా.